హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకు అందుబాటులో ఉన్న వాటితోనే మనం ఈవినింగ్ స్నాక్స్ ఈజీగా రెడీ చేసేయచ్చు. ఇది పిల్లలు బాగా ఇష్టపడతారు, అదేవిధంగా పెద్దలు కూడా పిల్లల కంటే ఎక్కువగా ఇష్టంగా తింటారు. అందులోనే ఈ వింటర్ సీజన్లో మరి నోటికి పుల్ల పుల్లగా కారకారంగా ఉండే ఈ మసాలా బొరుగులు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ఈ బౌల్లో ఉన్నవి కారం బొరుగులు. కారం బొరుగులు అందుబాటులో లేనప్పుడు మీరు ప్లెయిన్ బొరుగులు కొంచెం మిక్చర్ తీసుకుంటే చాలు. ఇక దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సింపుల్ అన్నాం కదా, టమోటా, ఉల్లిగడ్డ, కొత్తిమీర తరుగు, ఇక చాట్ మసాలా, కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు, కొంచెం నిమ్మరసం అవసరమవుతుంది, అంతే. ఇక ఈ కారం బొరుగులు ఎలా కలపాలో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి వీలైతే చూడండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే కరకరలాడుతూ ఉంటాయి అవి. ఇక మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వన్ బై వన్ మొత్తం అన్నీ వేసేసుకొని బాగా కలపడమే. సాల్ట్ కొంచెం ఎందుకు తీసానంటే ఇవి ఆల్రెడీ కారం బొరుగులు, దాంట్లో ఉప్పు కారం ఉంది, అందుకని నేను తక్కువగా తీసుకున్నా. ప్లెయిన్ బొరుగులు తీసుకునే వాళ్ళు మాత్రం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం ఎక్కువ తీసుకోండి. అంటే ఉప్పు, కారం, చాట్ మసాలా ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ తీసుకోండి, అంతే. ఇక మనం తీసుకున్నది ఆ సాల్ట్ కూడా మనకు పట్టింది. మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ టోటల్ కలిపేసాం. కానీ తినే ముందే మనము ఈ లెమన్ జ్యూసు కలుపుకోవాలి, లేదంటే తొందరగా మెత్తబడిపోతాయి. నిమ్మరసం వేసుకుంటేనే కమ్మగా ఉంటాయి, అంతే. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ టోటల్ మిక్స్ చేసాము. తర్వాత ఇక అన్నీ కూడా ఒకసారి బాగా కలిపి ఇక సర్వ్ చేయడమే. అయితే కొంచెం ఉల్లిగడ్డ ఎందుకు తీసి పెట్టినామంటే పైన గార్నిష్ కోసం. అయితే పిల్లలు ఎక్కువ భాగం ఇంట్లో ఏవి చేసినా పిల్లలు కానీ పెద్దలు కూడా బయట తిన్నంత టేస్ట్ లేవంటారు, కానీ అది అన్హెల్తీ అనేది ఆలోచించరు. మనం కూడా ఇట్లా ఇంట్లో బండి మీద వాళ్ళు ఇచ్చినట్టే పేపర్లో చుట్టించినామంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకొంచెం వాళ్ళని టెంప్టింగ్గా గురి చేయాలంటే మనము ఇక్కడ చూడండి కొంచెం పైన నైస్ కారా కానీ లేదంటే ఇలా బూందీ ఉల్లిగడ్డ వేసిస్తే ఎంజాయ్ చేస్తారు. పేపరు ఇవన్నీ అవసరం లేదు అనుకుంటే ఇలా సింపుల్గా మనము బౌల్ లేకైనా పెట్టి ఇచ్చి ఒక స్పూన్ వేసి ఇచ్చినామంటే ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకు పెద్దలకు అందరికీ రెడీ అయిపోతాయి. మీకు ఎలా అనిపించింది? సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం కమ్మగా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేసుకున్నాం, అవునా? Thanks for watching. Please like, share and subscribe. ఈ కారం బొరుగులు ఎలా కలపాలో కూడా మన ఛానల్లో లాస్ట్ వీడియో ఉంది, ఒకసారి చూడండి. బాయ్.